శ్రీమన్మహాభారతము 609వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 68వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సభలో ద్రౌపది పరాభవింపబడటాన్ని చూచి భీమసేనుడు చాలా కోపముతో ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, మా సర్వస్వానికి నువ్వే అధిపతివి. మా ధనాన్ని, కవచాలను, ఆయుధాలను, మమ్మల్ని, నిన్ను అన్నింటినీ నువ్వు జూదములో పణముగా పెట్టావు, వారు గెలుచుకున్నారు. ఆ విషయములో నాకేమీ కోపం రావటం లేదు. కానీ ద్రౌపదిని పణంగా పెట్టటాన్ని మాత్రం నేను సహించలేకపోతున్నాను. నువ్వు నీ హద్దు మీరి ప్రవర్తించావనే నేను భావిస్తున్నా. చూడండి, ఈ ద్రౌపది పాండవులకు పత్ని అయి ఉండి కూడా క్షుద్రులైన క్రూరులైన ఇంద్రియ నిగ్రహము లేనటువంటి ఈ కౌరవుల చేత నీ కారణంగా ఎన్ని ఇబ్బందులు పడుతోందో చూడు. ఆ ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఈ ద్రౌపదికి లేనే లేదు. అందుకే ధర్మజ, ఈ ద్రౌపది దుర్దశకు నేను నీ మీదనే కోపాన్ని ప్రదర్శిస్తున్నాను. ఓ సహదేవా, బాహూ తే సంప్రధక్ష్యామి సహదేవా అగ్నిమానయ. ఓ సహదేవా, అగ్నిని తీసుకొనిరా, ఈ ధర్మరాజు చేతులను తగులబెడతాను నేను అని భీమసేనుడు ధర్మరాజు మీద కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటే వెంటనే అర్జునుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీమసేన, న పురా భీమసేన త్వం ఈదృశీహి వదితాగిరః. ఇంతకు ముందెప్పుడు కూడా నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడలేదు.
క్రూరకర్ములైనటువంటి శత్రువులు నీ ధర్మబుద్ధిని, నీ గౌరవ బుద్ధిని నాశనం చేసినట్టుందే. ఓ భీమసేన, ఈ శత్రువుల యొక్క కోరికలను సఫలం చెయ్యకు. ఉత్తమ ధర్మాన్నే పాటించు. భ్రాతరం ధార్మికం జ్యేష్ఠం కోతివర్తితుం అర్హతి. ధార్మికుడైనటువంటి మన అన్నను కాదని ప్రవర్తించకు భీమసేన. అట్లా అన్నను కాదని ఎవరైనా ప్రవర్తిస్తారా? ధర్మరాజు మన అన్న ఈ శత్రువుల యొక్క ఆహ్వానాన్ని మన్నించి క్షాత్ర ధర్మాన్ని అనుసరించి ఇతరుల కోరిక మేరకు ఈ జూదాన్ని ఆడాడు. ఇది మనకు ఎంతో కీర్తిని కలిగిస్తుంది భీమసేన అని అర్జునుడు అనగానే భీమసేనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అర్జున, ఏవం అస్మిన్ కృతం విద్యాం యది నాహం ధనంజయ దీప్తేగ్నౌ సహితౌ బాహు నిర్దహేయం బలాదివా. అర్జున, ఈ జూదమాడటము అనేటటువంటిది క్షాత్రధర్మానుగుణమే అని కనుక నాకు తెలియకపోతే ఇప్పటికే ధర్మరాజును మండే అగ్నిలో బలవంతముగా తగులబెట్టి ఉండేవాడిని. నాకు తెలుసు జూదమాడటం క్షాత్రధర్మమని అని భీమసేనుడు ఉక్రోషంగా అర్జునుడితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.